సెల్ ఫోన్ ఇవ్వాల్సిందే ఏసీబీ, మరి కుదరదంటున్న మాజీ మంత్రి KTR. సెల్ ఫోన్ వ్యవహారంపై పట్టుదలపై A C B. Formula E car race case ఇప్పుడు సెల్ ఫోన్ చుట్టూనే తిరుగుతుంది. మరి KTR సెల్ ఫోనే ఏసీబీ అధికారులకు కీలకంగా మారింది. మరి సెల్ ఫోన్ను ఇచ్చేది లేదని KTR ఏసీబీకి కరాఖండిగా తేల్చి చెప్పారు. గతంలో వాడిన సెల్ ఫోను ఇప్పుడు తన దగ్గర లేదని, ఇప్పుడు కొత్త ఫోన్ నేను వాడుతున్నానని చెప్పేసి చెప్పారు. ఇందుకు సంబంధించి లిఖితపూర్వక ఏసీబీ అధికారులకు KTR సమాధానం మరి పంపారు. అయితే ఫోన్ ఇవ్వకపోతే తదుపరి చర్యలకు తాము సిద్ధమని ఏసీబీ అధికారులు అంటున్నారు. మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారని ఏసీబీ మాత్రం చెప్పడం లేదు. మరోవైపు వ్యక్తిగత గోప్యత భంగం కలిగించే విధంగా ఫోన్ అడగడం చట్ట వ్యతిరేకమని KTR వాదిస్తున్నట్లు తెలుస్తా ఉన్నది. మరి ఇది పరిస్థితి.